జై శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ Ramayanam బాలకాండలోని 30వ సర్గ. ఈ వీడియో చాలామంది చూస్తున్నారు కానీ ఈ వీడియోని ఎవరూ లైక్ చేయట్లేదు. ఈ వీడియోని లైక్ చేయడంతో పాటుగా ఈ వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్ కూడా చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ కూడా చేయగలరు. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. ఇక రామాయణ కథా ప్రారంభము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషయే కృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వామిత్రుని వెంట వెళ్తున్న రామలక్ష్మణులు ముగ్గురు కలిసి విశ్వామిత్రుడు యాగం చేసే సిద్ధాశ్రమం చేరుకున్నారట. విశ్వామిత్రుడు యాగ సంకల్పం కూడా చేశారట. చేసి యాగదీక్షను కూడా స్వీకరించారు. ఆ తరువాత రామలక్ష్మణులు రాత్రి అంతా జాగ్రత్తగా ఉన్నారట. మరునాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ప్రాతకాల సంధ్యావందనము ఆచరించి విశ్వామిత్రుని వద్దకు వచ్చి ఆయనకు నమస్కరించి రామలక్ష్మణులు ఆయనతో ఇలా అన్నారట. ఓ మహర్షి, మీ యాగము భగ్నం చేయడానికి రాక్షసులు ఎప్పుడు వస్తారు? మేము ఎప్పుడు వారిని ఎదుర్కోవాలి? ఎందుకంటే రాక్షసులు వచ్చిన తక్షణం మేము వారిని ఎదుర్కోవాలి కదా అని అడిగారట. ఆ సమయంలో విశ్వామిత్రుడు మౌనముద్రలో ఉన్నారట. అందుకోసమని ఆయన పక్కనే ఉన్న ఋషులు రామలక్ష్మణులకు ఇలా చెప్పారట. మహర్షుల వారు మౌనదీక్షలో ఉన్నారు. నేటి నుండి మీరు 6 రాత్రులు యాగమును రక్షించాలి అని చెప్పారట. వారి ఆజ్ఞను శిరసావహించాలట రామలక్ష్మణులు. నిరంతరము ధనుస్సును చేతపట్టుకుని రామలక్ష్మణులు 6 పగళ్ళు 6 రాత్రులు యాగాన్ని రక్షించారట. వారు విశ్వామిత్రుని పక్కనే ఉండి ఆయనకు ఎలాంటి ఆపద రాకుండా రక్షించారట. 6వ దినము గడుస్తూ ఉండగా రాముడు లక్ష్మణుని చూచి, లక్ష్మణ, ఇది 6వ రోజు, చాలా అప్రమత్తంగా ఉండు. రాక్షసులు ఏ క్షణంలోనైనా దాడి చేయవచ్చు అని లక్ష్మణుడిని హెచ్చరించారట. ఋషులు ఏమో యజ్ఞం చేస్తున్నారట. అగ్నిహోత్రము మండుతూ ఉన్నదిట. ఒక్కసారిగా అగ్నిహోత్రంలో నుండి మంటలు పైకి లేచాయిట. ఏదో జరగబోతోంది అని అనుకున్నారట రాముడు. అంతలో ఆకాశం నుండి ఒక భయంకరమైన శబ్దం వినిపించిందిట. మారీచుడు, సుబాహుడు అనే రాక్షసులు మేఘముల రూపంలో ఆకాశమంతా కమ్ముకున్నారట. ఆ రాక్షసులు ఆకాశం నుండి రక్తమును వర్షము వలె కురిపించారట. రక్తము పడిన అగ్నిహోత్రము నుండి అగ్నిజ్వాలలు పైకి ఎగిశాయిట. ఇది ఎంతా చూస్తున్న రాముడు లక్ష్మణుడితో, లక్ష్మణ, రాక్షసులు ఆకాశం నుండి రక్తవర్షము కురిపించుచున్నారు. నేను నా బాణాలతో ఆ మేఘరూపంలో ఉన్న రాక్షసులను తరిమివేస్తాను అన్నారట. రాముడు కోపంతో మానవాస్త్రమును ఆ రాక్షసుల మీద ప్రయోగించారట. రాముడు ప్రయోగించిన మానవాస్త్రము నేరుగా మారీచుని వక్షస్థలాన్ని తాకిందిట. ఆ అస్త్రము దెబ్బకు మారీచుడు 100 యోజనాల దూరంలో ఉన్న సముద్రంలోకి పోయి పడ్డారట. అప్పుడు రాముడు లక్ష్మణుని చూచి ఇలా అన్నారట. లక్ష్మణ, నేను సంధించిన మానవాస్త్రము ఎవరినీ చంపదు, కేవలం మూర్ఛపోయేట్టు చేస్తుంది. ఆ రాక్షసుడు కూడా అచేతనుడై సముద్రంలో పడ్డాడు. కానీ ఈ రాక్షసులను క్షమించరాదు, వీరి ప్రాణాలు తీయడమే సరియైన మార్గమని అన్నారట. వెంటనే రాముడు ఆగ్నేయాస్త్రమును సుబాహుని మీద సంధించారుట. ఆ అస్త్రము తగిలి సుబాహుడు నేలకూలాడుట. వెంటనే గిరిగిలా కొట్టుకుని మరణించాడుట.
రాముడు మిగిలిన రాక్షసులను వాయవ్యాస్త్రమును ప్రయోగించి నాశనం చేశాడుట. ఆ ప్రకారంగా రాముడు విశ్వామిత్రుడి యజ్ఞమునకు భంగం కలిగించే రాక్షసులందరినీ కూడా తన దివ్యాస్త్రాలతో సమూలంగా చంపాడుట. యజ్ఞము నిర్విఘ్నంగా పూర్తి అయిందిట. విశ్వామిత్రుడు దీక్ష నుండి లేచాడుట. రామలక్ష్మణు చూశాడుట. ఎంతో సంతోషంతో ఇలా అన్నాడుట: రామా, నేను సంకల్పించిన యజ్ఞము నిర్విఘ్నముగా పూర్తి అయింది. నీవు నీ తండ్రి ఆజ్ఞ ప్రకారముగా యజ్ఞాన్ని రక్షించావు. ఈ సిద్ధాశ్రమము పేరు సార్థకం చేశావని అన్నారుట. ఇలా ఇంతటితో శ్రీమద్ Ramayanam బాలకాండ 30వ సర్గ సంపూర్ణమయ్యింది. హరి ఓం తత్సత్. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.